ముందుగా ప్రజావాణి వారికి ఎంతో కృతజ్ఞతలు. మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని 10 మందికి తెలిసేలాగా వారు నడుము ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే జనవరి 22 తారీఖున రామ్లల్లా గారి ప్రాణప్రతిష్ఠ, స్వామి శ్రీరామచంద్రుని అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ అనంతరము మేమందరం ఒక కూర్చొని గోశాల పటేల్ నగర్ వారు అందరూ దేవస్థాన కమిటీ వారు కూర్చొని ఒక విధంగా హనుమాన్ చాలీసా కార్యక్రమం పిల్లలకు మొదటిగా భగవద్గీత అనుకోలేదు, హనుమాన్ చాలీసా కార్యక్రమం నేర్పిద్దామని ఒక సదుద్దేశంతో నలుగురం ముందుకొచ్చి ఒక అనుకుంటే ఇవాళ ఉన్న సమాజంలో పిల్లలు చదువు చదువు అంటారు, పిల్లల్ని ఎవరు పంపిస్తారు అనే ఒక మైండ్ సెట్తో మేము కూడా ఉన్నాం. ఫస్ట్లో ఒక 5 మంది 15 మందితోని ఒక 500 రూపాయల టిఫిన్ పిల్లలకు ఏదన్నా అయిపోయినాక పెట్టడానికి అని తీసుకొని ముందుకు వచ్చినాక అంచెలంచెలుగా దాదాపు ఈ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు తక్కువ వచ్చారు, చాలామంది ఊర్లకు వెళ్ళారు. 150 నుంచి 200 మంది పిల్లలు, వారి తల్లిదండ్రులు, ఎంతో తల్లిదండ్రుల ప్రోత్సాహం. మేము ఇవాళ ఇంతటి ఘన విజయాన్ని సాధించాం పిల్లలందరినీ ఒక దగ్గర తేవడానికంటే ముఖ్యంగా తల్లిదండ్రులే. తల్లిదండ్రుల్లో చాలా మార్పు ఉంది. పిల్లలు ఎందుకనంటే ఇవాళ మొబైళ్లకు, టీవీలకు, బెడ్రూమ్లకు అది ఉండిపోయి ఒక మానసిక రోగుల్లాగా భజన అంటే గొప్పతనం తెలియదు పిల్లలకు. భజన చేయడం వల్ల అంటే మాకు మా పిల్లలు అమ్మ తాతలు చెప్పింది ఏంటంటే చప్పట్లు కొట్టడం వల్ల నర్వ్స్ యాక్టివేట్ అవుతాయి, మేధాశక్తి పెరుగుతుంది. ఇలాంటి అన్నీ చూస్తున్నాం, అన్నీ యూట్యూబ్లో చూస్తున్నాము, ఖాళీ పక్కన పెట్టేస్తున్నాం, పిల్లలకు నేర్పియట్లేదు అనే ఒక సదుద్దేశంతో కమిటీ మెంబర్లు అందరము నిర్ణయించి ముందుకొద్దామనే ఒక ఆలోచనతో ముందుకు వచ్చి దీనికి ఇవాళ ధనం మూలం ఇదం జగత్, ఏది చేయాలన్నా డబ్బు కావాలి, ఖచ్చితంగా డబ్బు లేనిది ఏది కాదు. గోశాలకు నెలసరి చందాదారులు ఉన్నారు. అది గోశాల చందాకు దాదాపు 30,000 రూపాయల వరకు గోశాలకు సరిపోతుంది. దానికి సరిపడా చందా దానికే ఉంటుంది. ఒక కొత్త ప్రోగ్రాం పెట్టాలంటే ఖచ్చితంగా డబ్బు కావాలి. సరే, ముందుగా ఏం చేశామంటే సరే గోశాలలోని కొంత ధనము మనకు తెలిసిన వాళ్ళతో మొదలు ఒక 500 600తో మొదలు పెట్టాం. ఇవాళ ఒక వారానికి కేవలం అల్పాహారానికి జరిగే ఖర్చే 5,000 రూపాయలు అవుతుంది. అలాగే కొందరు ఫుల్గా వస్తున్నారు, కొందరు ఏంటంటే ఇద్దరు ముగ్గురు కలిసి వస్తున్నారు. కానీ ఏ రోజు కూడా పిల్లలకు ఈరోజు టిఫిన్ లేదు, స్వామివారి ఆంజనేయ స్వామి దయ వల్ల ఏ రోజు కూడా పిల్లలకు సహకారం లేదు అనడానికి లేదు. దీంట్లో ముందుగా ఏంటంటే టిఫిన్ సెంటర్ వాళ్ళే ముందుకొచ్చి మేము మీ పిల్లలకు మన ప్రోగ్రాం చూశారు, వాళ్ళే ముందుకొచ్చి 70 ప్లేట్లు టిఫిన్ మహా టిఫిన్ సెంటర్ అని బాగంబర్పేటలో ఉంది, వాళ్ళు ప్రతి శనివారం 70 ప్లేట్లు ఉచితంగా పంపిస్తున్నారు. మిగతాది సహకారంగా నిలుస్తున్న వారు పే చేస్తున్నారు, వాటర్ వాళ్ళు వాటర్ ఫ్రీగా ఇస్తున్నారు. అన్ని విధాల అందరినీ కలుపుకుంటూ పోయి అఖండ విజయంగా ముందుకు సాగుతుంది ఈ హనుమాన్ చాలీసా మరియు భగవద్గీత నేర్పించే కార్యక్రమం. దీనిలో హనుమాన్ చాలీసాతో పాటు భగవద్గీత కొత్తగా యాడ్ చేశాము. భగవత్ స్వామివారి దయవల్ల అన్ని రకాలుగా విజయవంతంగా ముందుకెళ్తుంది. నేను మీ ఛానల్ ద్వారా చెప్పడం ఏంటంటే పిల్లలకు ఖచ్చితంగా తల్లిదండ్రులు మమేకమై తల్లిదండ్రులు ఖచ్చితంగా ఆలయానికి పంపించాలి. ఆలయాలు ఉంటేనే మన సనాతన ధర్మం ఉంది, ఆలయం లేకపోతే లేదు. ఆలయాలని కాపాడుకుందాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, మన పిల్లలకి మన ధర్మాన్ని నేర్పిద్దాం. జై శ్రీరామ్.
అందరూ కలిసి ప్రజావాణి తరపు నుండి ఐకమత్యంగా ఉండి హిందూ ధర్మాన్ని పాటించేటట్టు చేయాలని మనవి. మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, ఎందుకంటే మేము హబ్సిగూడ ఓకే ఓకే మేము హబ్సిగూడ నుంచి వస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ప్రోగ్రామ్ చాలా మంచిగా జరుగుతుంది. మా ముగ్గురు పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. అంతకుముందు హనుమాన్ చాలీసా మాకు రాదు, వీడికి వచ్చినాకే నేర్చుకున్నాం. భగవద్గీత శ్లోకాస్ కూడా నేర్చుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
మీ అభిప్రాయాన్ని తెలపండి. దీనికి ఫౌండేషన్ యూత్ మరియు సహకారాలు చాలా అందిస్తున్న ఉన్నాడు. మన ప్రజావాణి తరపు నుండి ఇతనికి ధన్యవాదములు. చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి?
మాకు చాలా ఆనందంగా ఉంది ఈ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు. అంతే, ఇంకేం చెప్పను.
ఇంతటి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన పటేల్ నగర్ అంబర్పేట్ పటేల్ నగర్ తరఫున మన హిందువుల ఐక్యత ఉండాలనే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం మేము. మొన్న స్టాలిన్ అన్నాడు హిందూ ధర్మాన్ని
అభివృద్ధి చేయాలని మీ కోరిక.
అభివృద్ధి చేయాలని మా కోరిక.
చెప్పండి అన్న, చెప్పండి. అందరికీ నమస్కారం.
ఇది దాదాపు ఒక 6-7 నెలల నుంచి ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. హనుమాన్ చాలీసా మరియు పారాయణం కానీ ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ మన హనుమాన్ పటేల్ నగర్ దేవస్థాన వారి ఆధ్వర్యంలో గోశాల వారు మరియు మా యూత్ మన నాగరాజు గారు కానీ అనిల్ గారు కానీ దీన్ని ఇంప్రిషియేట్ చేసుకొని మన ధర్మాన్ని రక్షించాలని మనకి ఇక్కడ బోధించడం జరుగుతుంది. అలాగే పిల్లలు కూడా భక్తి శ్రద్ధలతోని ఇక్కడికి రావడం జరుగుతున్నది. ఫస్ట్ ఇక్కడ పిల్లలు ఒక 6 మంది 7 మంది పిల్లలు వచ్చారు. దాదాపు ఇలా 250 మంది పిల్లలు, 250 మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు స్వతహా వాళ్ళే వచ్చి ఇక్కడ పిల్లల్ని వదిలిపెట్టడము, సనాతన ధర్మము పిల్లలకు నేర్పించడము చాలా బోధించే విషయము. ఇలా చూస్తున్నాము పిల్లలు ఎంత భక్తితోని ఎంత శ్రద్ధతోని దాదాపు ఒక 6 గంటల నుంచి 9 గంటల వరకు కదలకుండా కూర్చోవడము, మళ్ళీ వాళ్ళందరూ కూడా పారాయణం చేయడము చాలా భక్తితో జరిగిన విషయము. కాబట్టి వాళ్ళందరూ కూడా పిల్లలకు కూడా దేవులతో సమానము, వాళ్ళు కూడా అందరూ మొక్కుచున్నాము. వీళ్ళందరికీ కూడా ప్రోత్సహించినందుకు తల్లిదండ్రులకు కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మీ కృషికి తల్లిదండ్రులు అభినందనలు.
వాళ్ళకు కూడా అభిమానం తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలా ముఖ్యంగా తల్లిదండ్రులకు మన ధర్మం మీద ఇది ఉండాలి. అలాగే పిల్లలకు కూడా బోధిస్తూ పోతుంటే ఇది ముంగడు సాగితే చాలా బాగా ఉంటుందని కోరుచున్నాను. అలాగే ఇది పెద్ద ఎత్తున కూడా చేయాలని మేము కోరడం జరిగింది. దాన్ని కూడా మన గోశాల వారు కానీ ఆలయ కమిటీ వాళ్ళకు సంబంధించి చెప్పడం జరిగింది, మేము పెద్దనే చేద్దామని. దానికి కూడా మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని కోరుతున్నాను.
అభినందనలు.
గోశాల ప్రెసిడెంట్. గోశాల ప్రెసిడెంట్ అంటే మామూలు ఉండదు, మామూలుగా ఉండదు, ఎప్పుడు కృషి చేస్తూనే ఉండాలి. మీ పేరు,
నా పేరు అనిల్ కుమార్ అండి.
మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ఏంటంటే పిల్లలకు మన ధర్మం గురించి మొదటగా ఫస్ట్ వాళ్ళకి ఏందో తెలియజేయాలి. మన వరకు మనకి ఎంత తెలుసో వాళ్ళకు కూడా దానికి తోడ్పడేటట్టు మనం మన దగ్గర ఉన్న నాలెడ్జ్ని పిల్లలకు అందించాలి. అందించేసి వాళ్ళను కూడా ముందు ముందు వాళ్ళ తరాలకు, భావితరాలకు వాళ్ళు ఉపయోగపడేలా చేయాలి. ఆ సదుద్దేశంతోనే ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని తయారు చేశాము. దాంతో దాతలు సహకారంతో ఇంకా పిల్లలు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు 200 మంది వరకు పిల్లలు వస్తున్నారు. ఇక్కడ లోకల్లో ఉన్న పిల్లలే కాకుండా హబ్సిగూడ కానీ, తిలక్ నగర్ కానీ, గోల్నాకా కానీ, చెప్పల్ బజార్ కానీ, ఇలా వివిధ ప్రదేశాల దూరం దూరం అయినా కానీ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ పిల్లల్ని దింపడము అంతా నేర్పించుకున్న తర్వాత ఒక 2-3 అవర్స్ ఇక్కడ గోమాతలతోని స్పెండ్ చేయడము చేసి దాని తర్వాత అందరితో ఉండేసేసి ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత అల్పాహారం తీసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళడం అనేది జరుగుతుంది.
మీ పేరు
నా పేరు తిరుమలేష్ అండి.
ఏంటి? మీ అభిప్రాయం ఏంది? పిల్లలు మంచిగా వస్తున్నారా?
పిల్లలు వస్తున్నారు. అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ, ధర్మో రక్షిత రక్షిత. ఎప్పుడు సగం నాలెడ్జ్ ఎప్పుడు ప్రమాదకరం. పిల్లలకి ఏం చేశారంటే పూర్వీకులు మొత్తం సగం నాలెడ్జే ఎక్కించారు. హాఫ్ నాలెడ్జ్ వెరీ డేంజరస్ అంటారు. ఇప్పుడు మనం పూర్తి జ్ఞానాన్ని అందించడానికే ప్రయత్నం జరుగుతుంది. అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ, ఇది పిల్లలకు అర్థం కావాలి. ధర్మం కోసం, న్యాయం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలి అన్న సదుద్దేశంతో నాగరాజు గారు, అనిల్ గారు, ఇలాంటి వీళ్ళందరూ తోడ్పాటుతోటి కార్యక్రమం విజయవంతంగా ముందుకు సాగుతుంది. మన హనుమంతుల వారి కృషితో, హనుమంతుల వారి సహకారంతో, జై బజరంగ్ బలి, బజరంగ్ బలి సహకారంతో ఇంకా ముందుకు సాగాలని వారిని కోరుకుంటూ జై బజరంగ్ బలి.
మీ అమోఘ కృషికి మేము అభినందిస్తున్నాము. మీరు భగవద్గీత చెప్పుతున్నప్పటి నుండి ఏమైనా అభివృద్ధి చెందింది అని మీ మనస్సాక్షిగా ఉందా?
ఉంది. ఎలాగంటారు, ప్రతి ఒక్క వ్యక్తిలో ఎలాగైతే అభివృద్ధి అనేది అంతర్గతంగా వ్యక్తమవుతుంది, అలాగే ఈ పిల్లలలో కూడా నాకు అభివృద్ధి అనేది కనబడుతుంది. అందుకే ఇంతటి మా సదవకాశాన్ని కల్పించిన కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
prajavani channel నుండి ఈ కృషిని ఇంకా మీరు హిందూ ధర్మాన్ని డెవలప్ చేయాలని కాంక్షిస్తుంది. అందుకు మీ ప్రయత్నం ఏంటి?
చేయగలుగుతాను, నా శక్తి వల్ల నేను ఆ శక్తి కొద్దీ నేను ప్రయత్నం చేయగలుగుతాను. మళ్ళీ ఎక్కడైనా అవకాశం లభిస్తే అక్కడ కూడా చెప్పగలుగుతాను.
మీ కృషికి అభినందనలు.
స్వామివారి అనుగ్రహము, ఆంజనేయ స్వామి అనుగ్రహం మాపై ఎంత ఉంది అని అంటే ఇది యాదృశ్చికమే అనుకోండి మీరు. మేము పిల్లలని హనుమాన్ చాలీసా మాకు హనుమాన్ చాలీసా వచ్చు, భగవద్గీత వాస్తవానికి రాదు, ఎందుకంటే మాకు నేర్పించలేదు, అవకాశము ఒక ప్లేస్ కూడా దొరకలేదు. అలాంటి సమయంలో భగవద్గీత నేర్పిద్దామని అనుకుంటున్న సమయంలో మాకు అమ్మ మేము ఎవరిని మేము ఎవరికి కాంటాక్ట్ కూడా అవ్వలేదు. తనంతట తానే వాడొచ్చి నేను మీ పిల్లలకి భగవద్గీత నేర్పించాలనుకుంటున్నా, నాకు అవకాశం ఇస్తారా అంటే అంతకంటే అదృష్టం అమ్మ, మేము అదే ఎతుకుతున్నాము అని ఆ వారం నుంచి కంటిన్యూ ఖచ్చితంగా ఎన్ని పనులున్నా అన్ని వదులుకొని ఈ హనుమాన్ చాలీసాకు పిల్లలకు అండగా నిలుస్తున్నారు. అన్ని విధాలా ధన్యవాదాలు.
హిందూ ధర్మ అభివృద్ధికి మీరు తృప్తిగా ఉన్నారా?
మంచిగా ఉన్నాం, తృప్తిగా ఉన్నాం, తృప్తిగా ఉన్నాం. చాలా మంచిగా కార్యక్రమం మంచిగా నడుస్తున్నది. మన హిందూ ధర్మం అంటే ఇట్లా ఉండాలా. కొంతమంది అండ్లకి వెళ్తున్నారు, ఇండ్లకి వెళ్తున్నారు, అట్లా కాదు. చాలా మంచి కార్యక్రమం నడుస్తున్నది, చాలా సంతోషం. జై.
మీరు అందరూ కలిసి ఈ హిందూ ధర్మాన్ని అభివృద్ధి చేయాలి అని మా ప్రజావాణి తరపు నుండి కోరుకుంటున్నాము. మీ అభిప్రాయం ఏంటి?
చాలా బాగా నేర్పిస్తున్నారండి, బయటికంటే ఇక్కడ మంచిగా నేర్పిస్తున్నారు. అంతే అండి. జై శ్రీరామ్.
పాటించది ఈమె అభిప్రాయం తెలుసుకుందాం.
ఫస్ట్ టైం మ్యాక్ పెట్టేది ఏం మాట్లాడాలో అర్థమైతే లేదు. దుర్గామాత అంటే మాకు చాలా భక్తి. మా ఇంట్లో కూడా నవరాత్రి పూజ చేస్తున్నాం మేము.
మీ భక్తే కాదు, దీన్ని డెవలప్ అభివృద్ధి చెందించాలని మా కోరిక.
Okay, thank you.
అచ్చా, మీరు ప్రతి వారం ఇట్లనే వస్తున్నారా?
మేము తప్పకుండా వస్తాం, భజనలో కూర్చుంటాం, భజన చేస్తాం, దేవుని దగ్గర మంచిగా భక్తి గీతాలు పాడుకుంటాం, ఆంజనేయ స్వామి దండకం స్తోత్రాలు అన్నీ పాడుకుంటాం, రాముని భక్తి పాటలు.